మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హలో అండి అని గారు, నమస్తే.
నమస్తే అమ్మా.
నీ పెయిన్స్ గురించి మాట్లాడుకుందాం. జనరల్ గా ప్రతి ఏజ్ లో ఈ నీ పెయిన్స్ అనేది చూస్తున్నాం. అయితే ఎందుకు వస్తున్నాయి, ఎలా తగ్గించుకోవాలి, ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ ఎలా ఉందంటారు?
యా, ఉంది. So knee pains, joint pains, ఈ రొమటాయిడ్ ఆర్థరైటిక్ పెయిన్స్ ఇవనేవి డిపెండ్స్ ఆన్ ఆ పేషెంట్ యొక్క లైఫ్ స్టైల్, ఫుడ్ హ్యాబిట్స్ని బట్టి ఉంటుంది. సో ఇప్పుడు ఏంటి అంటే ఏజ్ లిమిట్ అనేది లేదు. 1 అవర్ లేదా 1-2 ఇయర్స్ కిడ్ దగ్గర నుంచి పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళలో పెయిన్ అనిపిస్తుంది. ఈవెన్ దో కిడ్కి ఇప్పుడే 1 or 2 year కిడ్కి పూర్తిగా మాటలు రాకపోయినా నొప్పులు అని చెప్పి చేతులతో ఒత్తి యాక్షన్ చేసి చూపిస్తున్నారు సమ్ షార్ప్ కిడ్స్.
ఆడేసి వచ్చిన
ఈ పెయిన్స్ లో మనం ఫస్ట్ చూసుకోవాల్సింది ఏంటి అంటే మనకి ఆయుర్వేదంలో ఏది చూసినా కూడా నాడిని బట్టి చూస్తాము. సో నాడి అండ్ సెకండ్ వన్ వచ్చేసి వాత పిత్త కఫదోషాలు అని ఉంటాయి. సో ఈ వాత పిత్త కఫదోషాలు కరెక్ట్ గా ఉంటేనే మన బాడీలో ఏ జబ్బు అయినా కూడా అందులో కూడా ఈ పెయిన్స్ అనేవి ఎక్కువగా, అవి వాతపిత్త కఫదోషాలు దారి తప్పితే పెయిన్స్ ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటది. అవి కరెక్ట్ గా ఉంటే పెయిన్స్ అనేవి లేకుండా హెల్దీగా ఉంటారు. సో మెయిన్ ఈ వాతపిత్త కఫదోషాల్లో కూడా ఫస్ట్ ఎక్కువగా చూసేది వాతం, సెకండ్ వన్ పిత్తానికి వెళ్తాము.
అవును.
సో ఈ వాతము అనేది అసలు ఈ వాతము ఎలా వస్తది, ఈ వాతము ఉన్నప్పుడు ఎలా తెలుస్తుంది అని అంటే ఫస్ట్ ఈ వాత దోషం ఉన్న వాళ్ళకి ఈ ఆమవాతం అని కూడా అంటారు ఈ పెయిన్స్ ని, ఈ రొమటాయిడ్ ఆర్థరైటిక్ పెయిన్స్ ని. సో ఈ వాత దోషం అనేది రక్తంలో వాతం ఎక్కువగా ఉంటే ఈ ప్రాబ్లం ఉంటది. ఏమవుతుంది అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒక వర్క్ చేస్తూ ఉంటారు. సో నార్మల్ గానే ఉంటది బాడీ మొత్తం. సో ఎప్పుడైతే తిని బెడ్ మీదకి వెళ్ళిపోతారో, సో వెళ్ళిపోయిన దగ్గర నుంచి వీళ్ళు ఎర్లీ మార్నింగ్ నిద్రలేస్తారు.
అప్పుడు
మళ్ళీ లేచేసరికి ఇవన్నీ కూడా వీళ్ళకి ఇంత లావున ఉబ్బిపోయి స్వెల్ అయి ఉంటాయి బాగా.
ఉంటాయి. అవును.
సో ఆ స్వెల్లింగ్ అనేది వీళ్ళకి బ్లడ్ లో బాడీలో వాత దోషం అనేది ఎక్కువగా ఉంది అని మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ వాతాన్ని మనం తగ్గించాలి అంటే ఫస్ట్ చేయాల్సింది ఏంటి అని అంటే మనం రెగ్యులర్ గా తీసుకునే ఫుడ్ లో మనం లైక్ ఇప్పుడున్న ఈ జనరేషన్స్ లో టైప్ ఆఫ్ మసాలా కర్రీస్, మనకు మసాలా లేనిది ముక్కలేనిది ముద్ద దిగదు అన్న వేలోకి అందరూ వెళ్ళిపోయాము, almost including me also, you and also.
అవును.
Okay, అయితే అందులో paneer masala curry, butter masala curry, so chicken తింటారు. చికెన్ కుక్ చేసుకొని లైట్ మసాలా సాల్ట్ పెప్పర్ వేసుకొని తినే వాళ్ళు ఎవరు లేరు, అది కూడా curry.
లేరు. అవును.
So chicken or other ఏదైనా పన్నీర్ అటువంటివి, సో ఆ కర్రీలో వేసే ఇంగ్రీడియంట్స్ డబుల్ క్వాంటిటీ, సో అందులో వాడే ఆ కూరగాయ కానీ చికెన్ కానీ ఆ పన్నీర్ కానీ ఒక 100 పన్నీర్ తీసుకుంటే 200 ఇంగ్రీడియంట్స్ అదర్గా ఉంటున్నాయి. సో వీటి వల్ల ఏంటి అంటే పన్నీరు దాని గుణాలు దాని డామినేషన్ అనేది తగ్గిపోతుంది. ఈ మసాలా గ్రేవీ డామినేషన్ పెరిగిపోయి మన బాడీలోకి మనం ఎప్పుడైతే ప్రిపేర్ చేసుకొని తింటామో ఆఫ్టర్ అది మొత్తం కూడా ఎసిడిక్ గా కన్వర్ట్ అవుతుంది మనకి. అండ్ that దానిలో వేసే ఈ నెంబర్ ఆఫ్ సీడ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఈ పేస్ట్ ఈ గ్రేవీ అంతా కూడా మనకి డైజెషన్ అనేది అవ్వనివ్వదు, మన బ్లడ్ ని ఫ్రీగా సర్క్యులేట్ చేయనివ్వదు. సో దానివల్ల ఏంటి అంటే బాడీలో ఆమవాతం ఉంటుంది, బ్లడ్ లోనూ వాతం ఉంటుంది. సో ఈ వాతం అంతా తగ్గాలి అంటే మనకి ఈ గ్రేవీ కర్రీస్ ఇది కూడా మనకి ఒక వన్ బ్యాడ్ అని చెప్పుకోవాలి, మనం బ్యాడ్ ఫుడ్ అని చెప్పుకోవాలి. అలా కాకుండా ఫ్రీగా డైజెస్ట్ అయ్యే జ్యూసెస్, వెజిటబుల్ జ్యూసెస్ కానీ లేదంటే గ్రీన్ లీఫ్ జ్యూసెస్ కానీ ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఏదో ఒకటి early morning once or twice maximum కుదిరితే మనం 2 టైమ్స్ తీసుకోవడం చాలా మంచిది. ఇన్ కేస్ కుదరని వాళ్ళు వన్ టైం అయినా దాన్ని తీసుకుంటే జ్యూస్ని చాలా మంచిది.
మంచిది. అవును.
ఇది ఒకటి. అండ్ కొంతమంది వచ్చేసి ఎటువంటి వర్కౌట్స్ చేయరు, తిన్నామా కూర్చున్నామా నిద్రపోయామా.
చెయ్యరు. అవును. నీ పెయిన్స్ వాళ్ళు జనరల్ గా ఈ వాకింగ్ కానీ వర్కౌట్స్ కానీ మోస్ట్లీ అవాయిడ్ చేస్తేనే మంచిది అంటారా, చెయ్యాలి అంటారా?
అంటే వెయిట్ ఎక్కువగా ఉంటే, వెయిట్ ఎక్కువగా ఉన్నా కూడా ఈ నీ పెయిన్స్ జాయింట్ పెయిన్స్ వస్తాయి. బాడీలో కాల్షియం డెఫిషియన్సీ ఉన్నా కూడా మనకి ఇది వచ్చే ప్రాబ్లం ఉన్నది.
అవును.
అండ్ వీళ్ళకి కార్టిలేజ్ అరిగిపోయినా కూడా ఇది వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. B12 deficiency ఉన్నా కూడా పెయిన్స్ వచ్చే ఛాన్స్ ఉన్నది. ఇంకొకటి వచ్చేసి అదర్ STD వైరస్లు ఏమైనా అటాక్ అయినా, అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ వైరస్లు ఏమైనా అటాక్ అయినా కూడా పెయిన్స్ వచ్చే ఛాన్స్ అనేది ఉన్నది. పెయిన్స్ ఒక్క దాని వల్లే వస్తుంది అని చెప్పి మనం పాయింట్ అవుట్ చేయలేము. సో నెంబర్ ఆఫ్ రీజన్స్ ఉన్నాయి. బట్ అసలు ఆ పెయిన్ దేనికి వచ్చింది, సో ఏ ఏజ్ లో వచ్చింది, సో అది మనకి ఎన్ని ఎన్ని రోజులుగా మనం ఆ పెయిన్ ని మనం క్యారీ చేసుకుంటూ వచ్చాము.
అవును.
సో ఇవన్నీ గుర్తు పెట్టుకొని సో దానికి తగ్గట్టుగా ఆ పేషెంట్ కి ఓన్లీ పెయినే ఉందా, సో ఆ పెయిన్ మజిల్ పెయినా, నర్వ్ పెయినా, లేదు అని అంటే తను నడుస్తుంటే వచ్చే పెయినా, నార్మల్ గా కూర్చున్నప్పుడే వస్తుందా, స్లీప్ లో ఉంటుందా, సో ఇవన్నీ మనం ఆ పేషెంట్ ని అడిగి వాళ్ళ ప్రాబ్లమ్ ని మనం విని నోట్ చేసుకొని సో పెయిన్ కి తగ్గట్టు మన ట్రీట్మెంట్ అనేది మనం ఇవ్వాలి. అలా కాకుండా అందరికీ ఎక్కువగా హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి వచ్చే పెయిన్ చాలా సివియర్ గా ఉంటది. సో వాళ్ళకి ఏంటంటే మజిల్ నలిగిపోతుంది, అండ్ that వాళ్ళకి కాల్షియం డెఫిషియన్సీ ఉంటుంది, B12 deficiency ఉంటుంది హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి. సో వాళ్ళకి ఎక్కువగా ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. సో చిన్న చిన్న నొప్పులు ఉంటాయి వాటికి, సో ఏదో ఒక ఆయిల్ చెప్పడం, ఏదో ఒక డైట్ చెప్పడం అలా ఉంటుంది.
చెప్పడం.
సో కొంతమంది గేమ్స్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, అండ్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఉంటారు, పోలీస్ ఫీల్డ్.
అవును.
సో వీళ్ళందరూ ఏంటంటే ఎక్కువగా వీళ్ళకి చేజింగ్లు, సో ఎక్కువగా ఉరకడాలు ఎక్కువగా ఉంటుంది. సో వీళ్ళకి వచ్చేది ఏంటి అంటే వీళ్ళకి ఒక్కొక్కసారి బోన్ ఉంటది కదా, బోన్ పక్కకు జరగడం, లేదు అని అంటే మజిల్ బాగా నలిగిపోవడం, అలాంటివి ఎక్కువగా ఈ రెండు వాటిల్లో ఈ రెండు జాబ్స్ చేసే వాళ్ళల్లో ఇవి ఎక్కువగా ఉంటది. సో వీళ్ళ ట్రీట్మెంట్ ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి మనం పంచకర్మ చేస్తాము. సో పంచకర్మ అంటే చక్కగా వేడి నూనెలు ఉంటాయి మనకి. సో పెయిన్ కిల్లర్ ఆయిల్స్ మన ఆయుర్వేదంలో. సో ఆ ఆయిల్స్ ని హీట్ చేసి వీళ్ళకి డైలీ ఒక 10 or 15 minutes massage లా వాళ్ళ ఇంట్లోనే ఓన్ గా చేసుకోమని చెప్పడం, లేదు అని అంటే పంచకర్మ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి చేయించుకోమని రిఫర్ చేస్తాము. సో ఇలా చేసుకోవడం వల్ల ఏమవుద్ది అంటే మజిల్ అనేది day by day day by day relief అవుతుంది. అండ్ that ఎముక ఏదైనా బోన్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళకైతే సో ఇంకొకటి సర్జరీ. సో ఇలా అందరికీ ఒకటే ఉండదు, ఒక్కొక్కరిది ఒక్కొక్కటి ఉంటుందిరా.
అవును, పెయిన్ ని బట్టి.
అయితే ఏ పెయిన్ ఉన్నా కూడా ఫస్ట్ చేయాల్సింది ఏంటి అంటే ఒక పెయిన్ కిల్లర్ ఆయిల్ చెప్తాను నేను. సో ఆయిల్ ఏంటి అంటే నీలగిరి తైలం, యూకలిప్టస్ ఆయిల్ అంటారు దీన్ని. సో ఈ నీలగిరి తైలము అండ్ దాంతో పాటు olive oil. So olive oil చాలా కాస్ట్ అయినప్పటికీ కూడా సో చాలా మంచి రిజల్ట్స్ ఉంటుంది. స్కిన్ కి కూడా చాలా మంచిది అది, అండ్ మనకి ఫుడ్ ప్రిపరేషన్ కూడా చాలా మంచిది.
అవును.
సో ఈ రెండు ఆయిల్స్ ని వేడి చేసుకొని దాంట్లో మిరియాలు, నల్ల మిరియాలు ఉంటాయి కదా, సో నల్ల మిరియాలని చక్కగా రోల్తో మిక్సీ వేయకూడదు, మళ్ళీ చక్కగా రోట్లో కచ్చా పచ్చగా దంచేసి ఈ వేడి నూనెలో వేసేసి ఒక 5 minutes అలా ఉంచేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆయిల్ని ఎక్కడైతే పెయిన్స్ ఉంటాయో సో ఆ పెయిన్ దగ్గర వీళ్ళు చక్కగా అప్లై చేసుకుంటే చాలా రిలీఫ్ అనేది వస్తుంది అండ్ స్లీప్ కూడా బాగా ఉంటుంది.
అక్కడ
సో ఇది ఇన్స్టెంట్ పెయిన్ కిల్లర్ ఆయిల్, ఈ విధంగా చేసుకోవచ్చు. ఇంకా నార్మల్గా బాడీలో ఉన్న పెయిన్ తగ్గాలి అంటే ఫస్ట్ వెయిట్ తగ్గమని చెప్తాము. అండ్ సెకండ్ వన్ వచ్చేసి కాల్షియం డెఫిషియన్సీ ఉంటే గీ ఎక్కువగా తీసుకోమని చెప్తాము. అండ్ బోన్ సూప్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తాము. పెయిన్స్ కి బోన్ సూప్ అనేది one of the best medicine అని చెప్పుకోవాలి మనం.
చాలా మంచిది.
ఏంటి అంటే అది లిక్విడ్ ఫామ్ లో ఈజీగా మన బాడీకి అబ్జర్వ్ అవుతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది.
అవును అవును.
సో బోన్ సూప్ ఒకటి. అండ్ ఇంకొకటి వచ్చేసి చెప్పాను కదా, ఫ్రీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్స్, ఆకుకూరలు, ఇవి చాలు.
Yes, right and thank you.